అందరికీ నేను మీ Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. తెలంగాణలో సంగారెడ్డి జిల్లా మున్పల్లి మండలం మున్పల్లి గ్రామంలో మన స్కూల్ ఎదురుగా అయితే వన్ ట్వంటీ యార్డ్స్ ప్లాట్ అవుతున్నది. ఆ ప్లాట్ అయితే అన్న అదే అన్న మాత్రము ఇది చాలా లక్కీ గిఫ్ట్ కూపన్ గా త్రిబుల్ నైన్ కే మనకైతే ఇస్తున్నాడు. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఈ త్రిబుల్ నైన్ ఇచ్చి కూపన్ అయితే వేసుకోవచ్చు. ఈ కూపన్ వేసుకుంటే ఈ ప్లాట్ అయితే మన సొంతం అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆ ప్లాట్ ఎప్పుడు డ్రా తీస్తారంటే మనకు వచ్చేసి ఆ, జనవరి పద్నాలుగు రోజు పబ్లిక్ సమక్షంలోనే మనకైతే ఈ లక్కీ డ్రా కూపన్ అయితే తీస్తారు. వెయ్యి రూపాయలు కడితే చాలు ప్లాట్ తీసేసుకోవచ్చు. అంటే ఈ వెయ్యి రూపాయలు కట్టిన వాళ్ళు ఎవరికి అదృష్టంగా వస్తే వాళ్లకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తారు. దాని వాల్యూ వచ్చేసి పదిహేను లక్షల వాల్యూ ఉంటది. అదే విధంగా జెన్యున్ గా మేమైతే ఇక్కడికి వచ్చే తీస్తున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేసిస్తారు. ఇంకోటి ఏంటంటే సెకండ్ ప్రైజ్ వచ్చేసి తులం బంగారం, సెకండ్ ప్రైజ్ తులం బంగారం. థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ స్కూటీ, స్కూటీ అయితే రెడీగా తెచ్చిపెట్టిరు, ఆటోమేటిక్ ఇస్తారు. మూడు ప్రైజ్లు అయితే ఉంటది. ఈ మూడు ప్రైజులు ముగ్గురికి మాత్రం వస్తాయి. ఇంకా ఇందులో వేసిన వాళ్ళు ఆ డబ్బులు మాత్రం రిటర్న్ అయితే ఇయ్యరు. లక్కీ డ్రా అనమాట. అదృష్టం ఎవరికి ఉంటే వాళ్ళకు ఆ ప్లాట్ పదిహేను లక్షలది రావచ్చు. అదేవిధంగా తులం బంగారం రావచ్చు సెకండ్ ప్రైజ్. థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఎలక్ట్రిక్ స్కూటీ. ఎవరైనా సరే దీనికి అర్హులు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ చిట్టి వేయాలి. ఆ చిట్టి మాత్రము ఎవరు తీస్తారో ఎట్లా తీస్తారని కాదు, వేరేళ్ళతోనే తీపిస్తారు. అది అందరి పబ్లిక్ ఉన్నప్పుడే తీపిస్తారు. మనం ఎంతమంది అయితే చిట్టి వేసిరో అంతమంది ముంగట్నే తీస్తారు. అది జనవరి పద్నాలుగులో తీస్తారు, రెండు వేల ఇరవై ఆరు. ఆ, ఆ. మనకు రాని వాళ్ళకి గిట ఆటోమేటిక్ జూమ్ మీటింగ్ పెట్టి మరి ఆ వీడియోలో గిట చూసుకోవచ్చు. ఎక్కడైనా దూరం ఉన్న వాళ్ళు గిట, తెలంగాణలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది కాబట్టి ఈ అన్న పెట్టినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఒకసారి అన్నకు అడిగే తెలుసుకుందాం. అన్న ఏం పేరు? నవీన్. మున్పల్లినా మీరు? అట్లనే మేమైతే మున్పల్లికి వచ్చినందుకు అన్న దగ్గర అయితే ఒక కూపన్ అయితే వేద్దామని మా కొడుకు పేరు మీద అయితే వేసినాం, కార్తీక్ పేరు మీద. అదృష్టం ఇక ఎవరికి వస్తుందో తెలియదు, ఎవరికి వచ్చినా సంతోషపడతారు కాబట్టి మీరు గిట ఇట్లనే వచ్చి కూపన్లు రాపించుకొని ఇట్లా వెయ్యి రూపాయలు ఇచ్చి అన్న దగ్గర త్రిబుల్ నైన్ అనమాట. ఈ కూపన్ అయితే చాలా భద్రపరుస్తారు, అందరి మధ్యలో సమక్షంలో తీస్తారు. ఒకవేళ ఆ రోజు వాళ్ళు రాకున్నా గానీ వాళ్ళకైతే ఫోన్ చేసి మరీ పిలుస్తారు. ఈ అదృష్టం అనేది ఎవరికి ఉంటుందో చూద్దాం. మరి మీరు గిట ఇంకెందుకు మిస్ చేసుకుంటారు, వచ్చి ప్రతి ఒక్కరు ఇట్లా కూపన్ లక్కీ కూపన్ తీసుకుని డ్రా చేయగలరని కోరుతున్నాం. Thank you friends, watch the video.